భారతావనిలో Telangana విలీనమై శుభదినం. Telangana ప్రభుత్వం నిర్వహిస్తున్న ప్రజాపాలన దినోత్సవాన్ని పురస్కరించుకుని జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ లో వేడుకలను ఘనంగా నిర్వహించారు. రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మొహమ్మద్ షబీర్ అలీ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. జిల్లా కలెక్టర్ రాజర్షి షా, జిల్లా ఎస్పీ గౌతమ్ అలం, గౌష్ అలం, జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు. కార్యక్రమంలో Telangana కిసాన్ కాంగ్రెస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోరంచు శ్రీకాంత్ రెడ్డి పాల్గొని జాతీయ గీతం ఆలపించి జాతి నేతల అమరవీరుల చిత్రపటాలకు నివాళులర్పించారు. అటు మావలలోని ఎంపీడీఓ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో స్పెషల్ ఆఫీసర్ రాజలింగు జాతీయ పతాకాన్ని ఆవిష్కరించగా జాతీయ గీతం పాడి జాతీయ నాయకుల చిత్రపటాలకు అమరవీరులకు స్మరిస్తూ పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో ఏఈఓ కంది గంగారెడ్డి, నరేందర్ రెడ్డి, ధర్మేందర్, శంకర్, కార్యాలయ సిబ్బంది, రైతులు తదితరులు పాల్గొన్నారు. అటు రైతు వేదికలో నిర్వహించిన ప్రజా పాలన దినోత్సవ వేడుకల్లో ఏవో వివేక్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించగా శ్రీకాంత్ రెడ్డి పాల్గొన్నారు. మావల గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన వేడుకల్లో ఈవో దుర్గయ్య జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో శ్రీకాంత్ రెడ్డి పాల్గొని మువ్వన్నెల జెండాకు జాతీయ వందనం సమర్పించి జాతి నేతల చిత్రపటాలకు నివాళులను అర్పించారు. శ్రీకాంత్ రెడ్డి వెంట వైస్ ఎంపీపీ గోంట్ల గోవర్ధన్, అట్ల గోవర్ధన్ రెడ్డి, కోఆప్షన్ మెంబర్ రహీం ఖాన్, ఆడెళ్లు తదితరులు పాల్గొన్నారు.